అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Happy friendship day. కొంచెం లేట్ అయింది. నిన్న వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి వీలు కుదరలేదు.
ఇదేంటంటే పాలమీగడ. రోజు పాల మీద మీగడని కలెక్ట్ చేసి 15 రోజులకు ఒకసారి ఇలా వెన్న తీసి నెయ్యి కాస్తూ ఉంటాను.
ఈసారి నేను చేసేది స్వచ్ఛమైన ఆవు నెయ్యి. ఇంతకుముందు గేదె పాలు తీసుకునేటోళ్ళము. గేదె పాలు మానేసి ఒక నెల నుంచి వెళ్ళి ఆవు పాలు తీసుకుంటున్నాము. ఇవి గిర్రావు పాలట.
పర్లేదు, 15 రోజులకి వెన్న మంచిగా వచ్చింది. మీకు డౌట్ రావచ్చు, ఆవు వెన్న అంటున్నారు, పసుపు కలర్లో ఉండాలి కదా, ఇలా తెల్లగా ఉందేంటి అని. నాకు కూడా అదే డౌట్ వచ్చి మా పాలు పోసేట ఆయన్ని అడిగితే,
గిర్రావుల పాలు వెన్న ఇలా తెల్లగానే ఉంటుందట, కొంచెం ఎల్లో షేడ్ ఉంది అంతే.
వెన్న తీసిన వెంటనే నెయ్యి కద్దామని అంటే నాకు కొంచెం పని పడి బయటికి వెళ్ళవలసి వచ్చింది. అందుకే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. వెన్న మరిగించేటప్పుడు వీడియో తీద్దామని అంటే మర్చిపోయాను, తీయలేదు. తర్వాత గుర్తొచ్చి ఈ చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీశాను.
కానీ అండి, నెయ్యి కాచేటప్పుడు ఇల్లంతా స్మెల్లే మంచి కమ్మటి వాసన వచ్చింది. వీడియో చూస్తున్న మీకు స్మెల్ అయితే రాదుగానండి, స్మెల్ అయితే అద్దరిపోయింది. నెయ్యి చల్లారిన తర్వాత మాత్రం కొంచెంగా ఎల్లో షేడ్ అయితే వచ్చింది. వేడివేడి అన్నంలో పప్పు టమాటా వేసుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకుని తింటే ఉందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎంజాయ్.